Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 21 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి ఉంది, చిత్తా నక్షత్రం ఉంది. సోమవారం చిత్తా నక్షత్రంతో కలిసి వస్తే ముద్గర యోగం ఉంటుంది. ఈ ముద్గర యోగం అకారణ కలహాలను కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఎదుటి వాళ్ళతో అకారణంగా గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని బయటికి వెళ్ళండి. అలాగే ఒక స్పూన్ పెరుగు నోట్లో వేసుకుని వెళ్ళండి. అప్పుడు ముద్గర యోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎదుటి వాళ్ళతో కలహాలు రాకుండా ప్రయాణాల పరంగా కార్యసిద్ధిని పొందవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా 12 రాసుల వాళ్ళు పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు కన్యారాశిలో బుధుడింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక ఒత్తిడి, అలజడి ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అస్థిర నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వాటి నుంచి బయటపడి స్థిరమైన నిర్ణయాలు, కాన్ఫిడెంట్ నిర్ణయాలు తీసుకోవటానికి ప్రయత్నం చేయాలి. మీరు కాన్ఫిడెంట్ నిర్ణయాలు తీసుకుంటే అవి 100% 12 రాశుల వాళ్ళకి సక్సెస్నే ఇస్తాయి. అలాగే చిత్తా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు కన్యారాశిలో బుధుడింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి real estate dealings post pone చేసుకోండి. ల్యాండ్ డీలింగ్స్, హౌస్ డీలింగ్స్ అంటే రిజిస్ట్రేషన్లు, భూములు గృహాలు కొనటం అమ్మటం అలాంటి వ్యవహారాలు కూడా పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. లేదా మీరు రిజిస్ట్రేషన్స్ చేసుకున్న డాక్యుమెంట్స్ జాగ్రత్తగా వెరిఫై చేసుకుని రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి. అలాగే సోదర సోదరీమణులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. కుజుడి బలం తక్కువ ఉంది, శత్రువు ఇంట్లో ఉన్నాడు కాబట్టి బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో జాగ్రత్తగా 12 రాసుల వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. చిత్తా నక్షత్రం ఉంది కాబట్టి ఈరోజు 12 రాసుల వాళ్ళు అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. చెవులు గుట్టించడం కార్యక్రమం చేసుకోవచ్చు. వాహనాలు కొనటానికి, అమ్మటానికి, వాటిని ఉపయోగించుకోవటానికి చిత్తా నక్షత్ర బలం పనిచేస్తుంది. అలాగే వ్యవసాయ పనులు ప్రారంభించటానికి, అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ స్టార్ట్ చేసుకోవటానికి చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. విత్తనాలు నాటటానికి, ధాన్యం కొనటానికి చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే జ్యోతిష్కుల దగ్గర రత్నాలు కొనటానికి, వాటిని ధరించడానికి కూడా చిత్తా నక్షత్రం పనిచేస్తుంది.
గురువుల దగ్గర మంత్ర విద్యలు నేర్చుకోవటానికి కూడా చిత్తా నక్షత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎడ్యుకేషన్ సెంటర్స్ ప్రారంభించడానికి, ట్యూషన్ సెంటర్స్ ప్రారంభించడానికి చిత్తా నక్షత్రం విశేషంగా యోగిస్తుంది. అలాగే బోరింగ్ పనులకు చిత్తా నక్షత్రం అనుకూలము, బోరింగ్ పనులు నిర్వహించుకోవచ్చు. అలాగే భూములు గృహాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. యజ్ఞ యాగాదులు చేయటానికి అనుకూలం. గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళి ముఖ్యమైనటువంటి పనులు చేసుకోవటానికి కూడా చిత్తా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైనటువంటి పనులు చేసుకున్నట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఈరోజు ఉన్నటువంటి శుభ ముహూర్తాలను మనం పరిశీలించినట్లయితే ఉదయం 11:29 తులాలగ్న బలం బాగుంది. ఆ సమయంలో గృహప్రవేశం చేసుకుంటే చాలా మంచిది. గృహారంభం కూడా చేసుకోవచ్చు. మధ్యాహ్నం 12:25 వృశ్చిక లగ్న బలం బాగుంది. ఆ టైంలో బిజినెస్ రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు. అంటే మీ వ్యాపార సంస్థలకు పేరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం 3:35 ధనుసు లగ్న బలం బాగుంది. ఇంపార్టెంట్ బిజినెస్ వర్క్స్ చేసుకోవచ్చు, అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవచ్చు. అలాగే సాయంకాలం 5:06 మకర లగ్న బలం బాగుంది. ఆ టైంలో కూడా బిజినెస్ రిలేటెడ్ వర్క్స్, అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించిన పనులు చేసుకోవచ్చు. అలాగే రాత్రి 10:34 మేషలగ్నం ఉన్న టైంలో, అదేవిధంగా అర్ధరాత్రి 2:52 మిథున లగ్నం ఉన్న టైంలో, అదేవిధంగా తెల్లవారుజామున 3:48 కర్కాటక లగ్నం ఉన్న టైంలో పెళ్లి చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు. గృహప్రవేశానికి పెళ్లికి 3 ముహూర్తాలు ఈరోజు ఉన్నాయి. రాత్రి 10:34కి, అర్ధరాత్రి 2:52 తెల్లవారుజామున 3:48 పెళ్లికి గృహప్రవేశానికి ముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. ఇలా ముహూర్త బలాన్ని బట్టి ముఖ్యమైన పనులు చేసుకుంటే 12 రాసుల వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాసుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అనుకూల వాతావరణం చోటు చేసుకుంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా ఉల్లాసము, ఉత్సాహము పెరుగుతూ ఉంటాయి. దానివల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనప్రాప్తి యోగం కనిపిస్తోంది. ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. ఏ పని ప్రారంభించినా ఆ పని విజయవంతం అవుతుంది. అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. సర్వదేవతల అనుగ్రహము ఈరోజు మిథున రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. సకల దేవత అనుగ్రహం వల్ల కార్యసిద్ధిని పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అయాచితంగా ధనం వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా ఏదో ఒక విధంగా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అందులోనూ ప్రత్యేకంగా దాయాదుల నుంచి ధనం వచ్చే సూచనలు కూడా కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు చోర భయం కనిపిస్తోంది. వ్యయంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఈరోజు సింహరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు చాలా కాలంగా ఉన్నటువంటి కోర్టు పరమైన వ్యవహారాల్లో చక్కటి ఊరట లభించే సూచనలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. శత్రువులు మిత్రులుగా మారతారు. అలాగే కొంతమంది శత్రువులు నశించిపోవటం వల్ల మానసికంగా ప్రశాంతతను పొందుతూ ఉంటారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. కుటుంబంలో కూడా పరస్పర అవగాహన చోటు చేసుకుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుకూలతలు పెరుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అనుకూలత ప్రారంభమవుతూ ఉంటుంది. భగవంతుడి విశేషమైన అనుగ్రహం లభించడం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. ఈరోజు ఇష్టదేవతను పూజించుకొని పని మీద బయటికి వెళితే ఇష్టదేవత యొక్క తిరుగులేని అనుగ్రహం వల్ల అద్భుతంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు పూర్తిగా అనుకూల ఫలితాలు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. భోగ భాగ్యములు కలిగే సూచనలు ఉన్నాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జీవితంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు శత్రువృద్ధి కనిపిస్తోంది. అంటే శత్రువులు పెరుగుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించాలి, తక్కువ మాట్లాడాలి, చిరునవ్వుతో ఉండాలి. శత్రువుల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. అలాగే నరదిష్టి పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వెల్లుల్లిపై రెబ్బ దగ్గరుంచుకోవటం, దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని స్మరించుకుంటూ ఉండటం ద్వారా శత్రు బాధలు, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి సులభంగా బయటపడవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపారపరమైన వ్యవహారాల్లో అభివృద్ధి కనిపిస్తోంది. వ్యాపారంలో ఊహించని విధంగా లాభాలు చోటు చేసుకుంటాయి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో కొద్దిపాటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి.
పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులు కష్టపడి ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. కొన్ని విషయాల్లో వ్యతిరేకతలు కనిపించినప్పటికీ విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసినట్లయితే, ఇష్టదేవతను స్మరించుకుని ముందడుగు వేసినట్లయితే ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. విద్యారంగంలో ఉన్న వాళ్ళు మాత్రం మీనరాశి వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయటం మంచిది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే నాగపంచమి లేదా గరుడ పంచమి. శ్రావణ శుక్ల పంచమిని నాగపంచమి లేదా గరుడ పంచమి అనే పేర్లతో పిలుస్తారు. సర్పాలను గరుత్మంతుడిని ఒకే రోజు పూజించే శక్తివంతమైన రోజు. ఈరోజు ఫణిగౌరీ వ్రతం అనే వ్రతాన్ని ఆచరించడం ద్వారా నాగదేవతల అనుగ్రహము, గౌరీదేవి అనుగ్రహము కలుగుతుంది. అంతటి శక్తివంతమైన రోజు. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఫణిగౌరీదేవిని స్మరించుకుని వెళ్ళాలి. ఓం ఫణిగౌరీదేవ్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని వెళితే సర్పదేవతల అనుగ్రహము, గౌరీదేవి అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం ఫణిగౌరీదేవ్యై నమః ఈ మంత్రం చదువుకుని వెళ్ళాలి. అలాగే గరుత్మంతుడికి సంబంధించిన గరుడ గాయత్రి మంత్రం ఉంది. ఆ మంత్రం కూడా 11 సార్లు చదువుకుని వెళితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఇది మంత్రం. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఈ మంత్రం 11 సార్లు చదువుకోవాలి. కాబట్టి 12 రాసుల వాళ్ళు ఈరోజు ఓం ఫణిగౌరీ దేవి అయి నమః అనే మంత్రం 21 సార్లు, ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ అనే మంత్రం 11 సార్లు చదువుకుని వెళితే నాగపంచమి, గరుడ పంచమి సందర్భంగా ఊహించని విధంగా అద్భుత విజయాలు లభిస్తాయి. మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం కలుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. అలాగే వ్యవసాయ సంబంధ పనులకు అనుకూలం. సాంఘికంగా గొప్పవారిని కలుసుకోవటానికి చంద్రహోర అనుకూలిస్తుంది. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి చంద్రహోర అనుకూలిస్తుంది. బోరింగ్ పనులకు అనుకూలం. నూతన ఆభరణాలు ధరించడానికి చంద్రహోర అనుకూలం. వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి చంద్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. తెలుపు వస్తువుల వ్యాపారాలు ప్రారంభించడానికి, వైట్ రిలేటెడ్ బిజినెస్లు స్టార్ట్ చేసుకోవటానికి కూడా చంద్రహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.